హలో నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ నూట ముప్పై మూడు గజాల హౌస్ అయితే తీసుకొని వచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకి మల్లారెడ్డి కాలనీలో అయితే ఉంటుందండి. beeramguda కమానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ beeramguda వంద ఫీట్ల మెయిన్ రోడ్కి వచ్చేసి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. జెన్సీ స్కూల్ లైన్లో ఉంటుంది. జెన్సీ స్కూల్ పక్కనే ఉంటుందండి ఈ హౌస్ కూడా. Ten years eleven years old ఉంటుందండి హౌస్ అనేది. East facing one thirty three square యార్డ్స్లో అయితే కట్టారు. ఇరవై ఇంటూ అరవై సైజులో అయితే ఉంటుందండి. ఓల్డ్ హౌస్ అండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కోటి పదిహేను లక్షలు అయితే వాళ్ళు చెప్తున్నారండి. negotiable ప్రైస్ ఉంటుందండి ఇది. చూడొచ్చు, బయట సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బోర్ ఉంటుంది, society water, underground drainage ఉంటుందండి. ఇంటి ముందు సీసీ రోడ్స్ ఉంటాయి. పెయింటింగ్ అయితే వేయించుకుంటే కొంచెం నీట్గా అయితే ఉంటుందండి హౌస్ అనేది. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. ఇరవై ఇంటూ అరవై సైజులో ఉంటుందండి హౌస్ అనేది. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఇంటికైతే. గ్రౌండ్ ఫ్లోర్ అండి. టూ బిహెచ్కే ఉంటుంది హౌస్ అనేది. మనం ఇలా ఎంటర్ అవ్వగానే చూడొచ్చండి, ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది ఇదంతా హాల్ అండి. ఇది ఒక బెడ్రూము. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ప్రతి రూమ్కి అయితే ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చున్నారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఇదంతా హాల్ ఏరియా అండి. ఈ లెఫ్ట్ సైడ్ కనపడేది వచ్చేసి ఒక కామన్ బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే కొంచెం పెద్దగానే వచ్చింది. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి. ప్రతి రూమ్కి అయితే ఫాల్ సీలింగ్ ఇచ్చారండి హాలు బెడ్రూమ్స్కి. టెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అయినా కొంచెం చూడడానికి బాగుందండి హౌస్ అనేది. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారండి. టీవీ యూనిట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇరవై ఇంటూ అరవై సైజులో అయితే ఉంటుందండి హౌస్ అనేది. నూట ముప్పై మూడు గజాలు అయితే కట్టారు.